హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజే మీకు వీడియో కొంచెం లేట్ అయింది. సో ఈరోజు సాయంత్రం వెలిగించుకోవాల్సినది, ఈరోజు మనకి చతుర్దశి. చతుర్దశిలో విశేషంగా చింతామణి దీపం అనేది వెలిగించబడుతుంది. సో చింతామణి దీపం అంటే ఏంటి అంటే మన చింతలు తీర్చే దీపం, కార్తీక మాసంలో వెలిగించే ప్రత్యేకమైనది. ఎవరైతే విపరీతంగా ఆందోళనలో కష్టాల్లో ఉంటారో, మీ మనసు చింతతో ఉంటుందో, బాధపడుతూ ఉంటుందో, అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక తమలపాకు కానీ లేదంటే ఒక అరిటాకు కానీ తీసుకొని దానిపైన తులసి ఆకులు కనిపిస్తుంది కదా, ఇలా తులసి ఆకులు పరిచి దీనిపైన దీపాన్ని, మట్టి దీపం కానీ పిండి దీపం కానీ వెలిగించి ఖచ్చితంగా ఈ దీపాన్ని నేతి దీపం కానీ లేదంటే మంచి నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. సో ఇది మనము శివలింగం ముందు కానీ లేదంటే శివయ్య ఫోటో ముందు కానీ సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల లోపల ఈ పూజా పరిహారాన్ని చేసుకోండి. పురాణం కార్తీక మహత్యం అలాగే పద్మ పురాణంలో కూడా దీపం గురించి చెప్పబడింది. కార్తికేచ చింతామణి దీప పాపహారక అని మనకి పురాణాల్లో చెప్పబడింది. కార్తీక మాసంలో వెలిగించే చింతామణి దీపం చింతల్ని మన బాధల్ని అంతా పోగొట్టి మణిలాంటి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అనేది ఈ దీపంలోని ఆంతర్యం అన్న.
ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి అరుణాస్ ఛానల్. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే.